సోమవారం జరిగిన ఈ హై స్కోరింగ్ గేమ్లో సన్ రైజర్స్ హైదరాబాద్ ఇరవై ఐదు పరుగుల తేడాతో ఆర్సీబీని ఓడించేసింది. అయితే ఈ సీజన్లో ఆర్సీబీకి ఇది ఆరవ పరాజయం కావడం గమనార్హం. ఈ మ్యాచ్ అనంతరం మీడియాతో మాట్లాడిన మ్యాక్స్వెల్ తన తను గైర్హాజరుకి గల కారణాన్ని వెల్లడించారు. మానసికంగా, శారీరకంగా రిఫ్రెష్ అయ్యేందుకే ఈ మ్యాచ్కు దూరమయ్యానని తెలిపాడు. అసలు ఇంతకీ మ్యాక్స్వెల్ ఏమన్నాడంటే, ఈ సీజన్లో నేను నా ప్రణాళికలకు తగ్గట్టుగా ఆడలేకపోతున్నాను. దాంతో సన్ రైజర్స్ హైదరాబాద్ మ్యాచ్కు దూరంగా ఉండాలని నిర్ణయించుకున్నాను. వెంటనే కెప్టెన్ ఫాఫ్ డూప్లెసిస్ దగ్గరికి వెళ్లి ఇదే విషయాన్ని చెప్పాను. నా ప్లేస్లో మరొక ఆటగాడికి అవకాశం ఇవ్వాలని సూచించాను. ఇలాంటి పరిస్థితులు ఎదుర్కోవడం నాకు కొత్త కాదు. గతంలో కూడా నేను ఇటువంటి చెత్త ప్రదర్శనలు చేస్తూ వచ్చాను. ఇలాంటి పరిస్థితుల నుంచి ఎలా బయటపడాలో కూడా నాకు తెలుసు. అందుకే మానసిక ప్రశాంతతతో పాటు నా శరీరానికి రెస్ట్ ఇవ్వాలనుకుంటున్నాను. నేను మానసికంగా ఫిట్ అయితే ఈ సీజన్లో నా అత్యద్భుతమైన ప్రదర్శన ఇచ్చేందుకు సిద్ధపడతాను, ప్రయత్నిస్తాను. ఆర్సీబీ జట్టుపై నా ప్రభావం చూపిస్తాను. కానీ చాలా మంది నేను కావాలని ఆడటం లేదని, చెత్త ప్రదర్శన కావాలని చేస్తున్నానని అనుకుంటున్నారు. కానీ వాళ్ళు నన్ను పక్కన పెట్టలేదు. నేనే వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను ఆడలేనని చెప్పాను. అంటే దాని అర్థం ఇప్పటి వరకు గమనించినట్టయితే నేను నా గురించి మాత్రమే ఈ మ్యాచ్ నుంచి దూరమయ్యాను. కానీ ఎవరో చెప్తేనో లేకపోతే ఎవరో నన్ను తీసేస్తేనో నేను దూరం అవ్వలేదు. దయచేసి ఇటువంటి విమర్శలు చేయకండి. ఇలాంటివి నేను తట్టుకోలేను, ఊరుకోను కూడా అంటూ మ్యాక్స్వెల్ స్వీట్ వార్నింగ్ ఇచ్చాడు.